హాయ్, నమస్తే, welcome to Naresh maths classes. Constable exam మనకి దగ్గరకు వచ్చేసింది. ఈ రెండు రోజుల్లో మనకి అభ్యర్థులు ఎగ్జామ్కి సంబంధించి భయపడుతూ ఉంటారు కాబట్టి అందుకని ఆ భయాన్ని పోగొట్టే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో. ఎందుకంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ రెండు రోజులు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎగ్జామ్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇంకా అంతకుమించి దీంట్లో ఈ వీడియోలో సారాంశం ఏమీ లేదు, జస్ట్ అంతే. మనకు తెలుసు అనుకుంటే క్లోజ్ చేసేయండి. అసలు భయపడడానికి రీజన్ ఏంటి? మనం బాగా చదవడం వల్ల, ఎక్స్ట్రాడినరీగా చదవడం వల్ల, ఎవరైతే బాగా చదువుతారో, ఎవరైతే ఎక్స్ట్రాడినరీగా చదువుంటారో వారందరికీ భయం ఉండడం అనేది సహజం. ఎందుకంటే నేను చదివిందల్లా ఎగ్జామ్లు వస్తుందా రాదా, ఇన్ కేస్ ఎగ్జామ్ల ప్రశ్నలు వస్తే నేను బాగా రాయగలుగుతానా లేదా, ప్రజెంట్ చేయగలుగుతానా లేదా, ఇలాంటి సందేహాల వల్ల వాళ్ళకి కొంచెం భయం కలగడం అనేది సహజం. అయితే ఈ రెండు రోజుల్లో మనం క్యాజువల్గా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఎగ్జామ్ ఈ రెండు రోజుల్లో వస్తాయా రాదా అనేది పక్కన పెట్టండి. మీరు బాగా చదివారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎక్స్ట్రాడినరీగా చదువున్నారు, సూపర్గా చదువున్నారు, ఎవరిని మనం జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరు మన కితాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు బాగా చదువున్నారు కాబట్టే ఆ భయానికి కారణం. అయితే మీరు ఈ రెండు రోజుల్లో ఏం చేయాలనుకుంటున్నారు, అసలు ఏం చేయాలి, ఈ రెండు రోజుల్లో ఏం చేయాలనుకుంటున్నారు, ఎగ్జామ్ హాల్లో ఏం చేయాలనుకుంటున్నారు, దాని గురించి ఆలోచించండి అంతే, ఇంకంతకుమించి ఆలోచించొద్దు. ఈ రెండు రోజుల్లో ఏం చేయాలనుకుంటున్నారు అంటే కనుక, రెండు రోజులు అంటే కనుక of course one and half day అంతా ఉంటుంది అంతే. అది కూడా ఈ రెండు రోజుల్లోనే మొత్తం అంతా తిరిగేసే అంత కెపాసిటీ కూడా మన దగ్గర ఉండదు. అందుకని మీరు ఏమైనా షార్ట్ నోట్స్ రాసుకుని ఉంటే, ఏదైనా సబ్జెక్ట్ కావచ్చు, రెండు సబ్జెక్టులు కావచ్చు, లేదా కీలకమైన పదాలను టార్గెట్ చేసుకొని కీలకమైన పదాలను టార్గెట్ చేసుకొని కొన్ని షార్ట్ నోట్స్ ఏవో నాలుగేసి పేజీలు, పదేసి పేజీలు, సబ్జెక్టుకు ఐదు పేజీలు కనుక రాసుకుని ఉంటారు. షార్ట్ నోట్స్ ఉంటాయి మన దగ్గర. అలాంటి షార్ట్ నోట్స్ కనుక ఏమైనా ఉంటే ఓకే, అలాంటివి ఏమైనా ఉంటే కనుక రిపీట్ చేసుకునే ప్రయత్నం చేయండి వాటిని. లేదా కరెంట్ అఫైర్స్కి సంబంధించి మేజర్ ఇష్యూస్, బాగా మేజర్ ఇష్యూస్, మళ్ళీ అంటే బాగా మెయిన్ ఏరియాస్ అనమాట. ఇంకా ఇంకా మెయిన్ ఏరియాస్ ఇప్పుడు ఆపరేషన్ సింధూరికి సంబంధించి కావచ్చు, లేదా దానికి ముందు జరిగిన విషయాలు కావచ్చు, మేజర్ ఇష్యూస్. అలా మేజర్ ఇష్యూస్ ఏవైతే వచ్చాయో అలాంటి వాటిని ఏమన్నా సరదాగా రిపీట్ చేసుకుందాం అనుకుంటే పై పైన చూసే ప్రయత్నం చేయాలి తప్ప, ఇప్పుడు కొత్తగా దేని దగ్గరికి అక్కడేదో మనకు ఉంది అందులో చదువుకుంటే మార్క్ వస్తట అలాంటి జోలికి వెళ్ళొద్దు. అలాగే సబ్జెక్టుకి సంబంధించి వచ్చినా సరే రిపీట్ చేద్దాం అనుకుంటే నీకు బాగా వచ్చినవి ఏదైతే నేను బాగా చదివానో ఇందులోంచి మార్కులు వస్తాయి అని అనుకుంటావో అలాంటి వాటిని బాగా రిపీట్ చేసే ప్రయత్నం చేయి. అంటే హిస్టరీ లాంటిది, ఎందుకంటే చాలామంది హిస్టరీ ఎక్కువసారి ఎక్కువగా రిపీట్ చేస్తూ ఉంటారు. ఎందుకని హిస్టరీలో ప్రత్యేకంగా దగ్గర దగ్గరగా అంటే ఆన్ ఆన్ యావరేజ్ అన్నీ అలాగే వస్తుందా మళ్ళీ అంటే కనుక చెప్పలేం, కానీ ఇప్పుడున్న వరకు ఇప్పుడు వరకు ఉన్న పేపర్ దృష్ట్యా మాడుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై బిట్లు వస్తున్నాయి.
అందుకని ఎక్కువ మంది హిస్టరీ బాగా చదువుతూ ఉంటారు, ఎక్కువసార్లు రిపీట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ దాన్ని రిపీట్ చేయి. పాలిటీలోంచి బిట్లు వస్తూ ఉంటాయి, దాన్ని రిపీట్ చేసుకో. నీకు ఏది వీలైతే అది, నీకు బాగా వచ్చింది రిపీట్ చేసుకో అంతే. ఈ టైంలో ఈ రెండు రోజుల్లో మనం పెద్దగా దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. నాకు ఇంకా ఉండిపోయా ఏం వద్దు అలాంటి ఏం పెట్టుకోకుండా నీకు బాగా వచ్చినవి నువ్వు రాసుకున్న షార్ట్ నోట్స్ ఏదైనా ఉంటే అది, లేదు అనుకుంటే కనుక మేజర్ ఇష్యూస్ అనమాట. మళ్ళీ మేజర్ ఇష్యూస్లో కరెంట్ అఫైర్స్లో మేజర్ ఇష్యూస్లో ఇంకా ఫోర్మోస్ట్ ఇంకా ప్రధానమైనవి నేషనల్ లెవెల్లో కావచ్చు, ఇంటర్నేషనల్కి సంబంధించి కావచ్చు, మేజర్గా నేషనల్కి సంబంధించినవి, మన ఏపీకి సంబంధించినవి. అలాంటి ప్రధానమైన ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక, అలాంటివి ఏమైనా ఉంటే కనుక కొంచెం దృష్టి పెట్టండి. ఓకే, జస్ట్ అలా పై పైన చూడండి అంతే చూస్తే. కానీ ప్రధానంగా చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే కనుక ఎగ్జామ్ హాల్లో ఏం చేయాలి, దీని గురించి మనం మాట్లాడుకుందాం అనుకున్నాం. ఎగ్జామ్ హాల్లో మనం కొంతమంది ఏం చేస్తారంటే కనుక చాలా బాగా చదువుతారు, ఎక్స్ట్రానే చదువుతారు, కాదన్ను. చాలామంది మ్యాథ్స్ వచ్చు కదని చెప్పేసి మ్యాథ్స్తో స్టార్ట్ చేస్తారు, కొంతమంది రీజనింగ్ బాగా వచ్చు కదని చెప్పేసి రీజనింగ్తో స్టార్ట్ చేస్తారు. అలా కాదు, ఒక అరగంట కేటాయించను, ఒక అరగంట కేటాయించుకుని ఒకసారి దృష్టి పెట్టు. దృష్టి పెడితే కనుక దీంట్లో మనకున్న సబ్జెక్టులు ఏముంటాయి, జిఎస్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. ఈ అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ మనం చేసేవి, ఇంగ్లీష్ ఆలోచించేది. వాస్తవానికి మనకి ఇంగ్లీష్ ముందు నుంచి ప్రావీణ్యం ఉంటే దీని గురించి డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు, తెలుగు చదివినట్టుగా చదివేద్దాం. ఓకే, కానీ ఇక్కడ జిఎస్ ఏదైతే ఉందో మనకి ఇది ఆలోచింపజేసేది ఇంగ్లీష్. ఎందుకంటే ఆప్షన్ని ఎలిమినేట్ చేయడం ద్వారా మనం సమాధానం పెడుతూ ఉంటాం. మన ఫ్లూయెంట్ ఎలా ఇంగ్లీష్ మనం పూర్తిగా మాట్లాడలేకపోవచ్చు కాబట్టి ఆప్షన్ ఎలిమినేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా ఎక్కువ మంది చేస్తూ ఉంటాం. అందుకని ఆలోచింపజేసేది, మ్యాథ్స్ ఏమో చేసేది, రీజనింగ్ కూడా మనం చేసేది. ఎటు వచ్చి మనం చదివింది చదివినట్టుగా వచ్చేది జిఎస్. అందుకని ఉన్న మనకి త్రీ అవర్స్లో ఎగ్జామ్ను ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా త్రీ అవర్స్ ఉంది అంటే కనుక ఈ త్రీ అవర్స్లో, ఈ త్రీ అవర్స్కి సంబంధించి అంటే మూడు అరవై నూట ఎనభై నిమిషాలు, మొదటి గంటలో, మొదటి గంట లేదా గంటన్నరలో నీ దగ్గర ఉన్నటువంటి రెండు వందల బిట్లని ఆశాంతంగా చదివి నీకు వచ్చిన బిట్లన్నీ రాయగలిగే కెపాసిటీ తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే కనుక బిట్టు చూసిన వెంటనే దీనికి సమాధానం వస్తే టిక్కెట్టేయడం, అక్కడ మనకు బబ్లింగ్ చేశాడు. అలా మనకి ఫస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో సాధ్యమైనంత వరకు ఎక్కడ ఏ బిట్టు దగ్గర ఆగకుండా, ఏ బిట్టు దగ్గర ఆగకుండా కంటిన్యూస్గా రెండు వందల బిట్లు ఆశాంతంగా చూడగలగాలి. దానివల్ల ఏమవుతుంది అంటే కనుక అటు అర్థమెటిక్ అయినా, రీజనింగ్ అయినా, ఇంగ్లీష్ అయినా, జిఎస్ అయినా సరే ఫస్ట్ జిఎస్తో స్టార్ట్ చేస్తాం. జిఎస్తోనే ఇది స్టార్ట్ చేయాలంటే చదివింది చదివినట్టుగా వస్తుంది కాబట్టి పేపర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఏముంది, తర్వాత ఇంగ్లీష్ ఉందా, ఇవన్నీ పక్కన పెట్టండి. అందులో ఏమి ఇచ్చాడో కూడా చూడొద్దు. నీకు బాగా వచ్చిన జిఎస్ సబ్జెక్ట్తో టార్గెట్ చేసుకొని ఆ పేజీలు తీసుకొని ముందు ఆ చేసే.
ఎందుకంటే హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, నీకు బాగా వచ్చినవి కాబట్టి అది ఇచ్చే మోటివేషన్ తోటి అది ఇచ్చే మోటివేషన్ తోటి నువ్వు మరిన్ని బిట్లు చేయడానికి అవకాశం వస్తాయి. లేదు అనుకుంటే కనుక ఏమవుతుందంటే కనుక ఎప్పుడైతే నాలుగైదు బిట్లు మనకి ఏ అర్థమెటిక్లోనో తెలియని బిట్టుతో స్టార్ట్ చేసామనుకోండి, ఇంగ్లీష్ తెలియని దాంతో స్టార్ట్ చేసామనుకోండి, ఫస్ట్ ఏదో కరెంట్ అఫైర్ వచ్చింది మనకు తెలియని బిట్టు వచ్చిందనుకోండి, కొంచెం మనం ప్యానిక్ అయిపోతూ ఉంటాం. అందుకని మనకి బాగా తెలిసిన సబ్జెక్టు ఆ ఏరియా ఎక్కడ ఉంటో తెలుసు కదా, ఇప్పుడు ప్రత్యేకంగా మనం ఏం చెప్పాల్సిన పని లేదు. ఆ ఏరియా నీకు ఐడియా ఉంది కాబట్టి నువ్వేం చేయాలి, పేపర్ ఇచ్చిన మరుక్షణం మనకి తెలిసిన జీఎస్ దగ్గరికి వెళ్ళిపోవడం. హిస్టరీ బాగా చదువుకున్నావా, నీకు పాలిటీలో బాగా బిట్లు వస్తున్నాయా, గతంలో మార్క్ టెస్టులు రాసావు కాబట్టి ఎందులోంచి మంచి మార్కులు వస్తున్నాయి చెక్ నువ్వు చెక్ చేసుకుని ఉంటావు కాబట్టి ఆ బిట్లు ముందు చేసే దేనికి మనకి ఎనర్జీ ఇస్తుంది, మనకు బూస్ట్ ఇస్తుంది దానివల్ల. అందుకని ఖచ్చితంగా జీఎస్తో స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. అలా జీఎస్తో స్టార్ట్ చేసే క్రమంలో తప్పనిసరిగా మొదటి గంటన్నరలో ఈ రెండు వందల బిట్లని కూడా ఆశాంతము చూడగలగాలి. అంటే జిఎస్ బిట్లని మనం మొదటి గంటన్నరలో చూసేటప్పుడు సాధ్యమైనంత వరకు అన్ని బిట్లకి మనం తెలిసిన వాటికి టిక్లు పెట్టేస్తాం, రానివి కూడా ఎలాగ రావు, అది కూడా చెప్పగలం. మొదటి గంటన్నరలో చదువుతున్నప్పుడే నువ్వు ఎన్ని బిట్లకి సమాధానం చెప్ రాయగలవో అన్ని బిట్లే వస్తాయి, కొద్దేమీ రాదు. కానీ ఈ గంటన్నరలో చూసేటప్పుడు మ్యాథ్స్ అనేవి అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ ఇంగ్లీష్ కానీ సాధ్యమైనంత వరకు, అంటే ఉదాహరణకి ఇంగ్లీష్ మనకి ముప్పై బిట్లు ఉంటే మ్యాక్సిమం ఐదు బిట్లకో లేదా ఆరు బిట్లకో నువ్వు ఆన్సర్ చేయగలుగుతావు. అంటే చూసిన వెంటనే సమాధానం పెట్టేవి, చూసిన వెంటనే సమాధానం పెట్టేవి రాసుకుంటాం. ఇలా చూసిన వెంటనే సమాధానం ఎన్నిటికి పెట్టగలమో అన్నీ రాసుకుంటాం. చూసిన వెంటనే దీనికి సమాధానం ఇది అవుతుంది, ఓకే అండి, ఇక్కడ మనకి ఈ వెర్బ్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి ప్రిపోజిషన్ ఇది ఉంటుంది అని టక్మన్ టిక్కెట్ వేస్తూ ఉంటాం. యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్కి సంబంధించి కావచ్చు, క్వశ్చన్ ట్యాగ్కి సంబంధించి కావచ్చు, మనకు తెలిసినవి ఏవైతే ఉంటాయో అలాంటి ఆప్షన్ ఎలిమినేషన్ ద్వారా టక్ మనం చూసి టిక్కెడేద్దాం. అలాంటి వాటికి సంబంధించి ఇలా చూసిన వెంటనే ఏవైతే రాయగలుగుతామో అలాంటి వాటిని నేను అన్నీ రాసేస్తామంట్లా, ముప్పై బిట్లో మ్యాక్సిమం చూసిన వెంటనే ఆన్సర్ చేయగలిగేవి ఒక ఐదో ఆరో ఉంటాయి. అలాగే అర్థమెటిక్ కూడా మనకి ఒక ఐదో ఆరో బిట్లు ఉంటాయి, పాతిక బిట్లో ఒక ఐదో ఆరో ఉంటాయి. రీజనింగ్లో కూడా మనం చూసిన వెంటనే ఓకే దీన్ని ఎలా చేసేయచ్చు అనే టాపిక్ వచ్చేవి అక్కడ కూడా మనకు ఒక ఐదో ఆరో ఉంటాయి. అలా స్పాంటేనియస్గా మొదటి వన్ అండ్ హాఫ్ అవర్లో ఎన్ని బిట్లు చేయగలుగుతున్నావో చెక్ చేసుకొని ముందు చేసే. ఆ నెక్స్ట్ మనం చేస్తున్నప్పుడు అంటే మా వన్ అండ్ హాఫ్ అవర్ అని చెప్తున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్ కాదు కానీ మ్యాక్స్ మనకి వన్ అవర్లోనే చూడగలిగే కెపాసిటీ రావాలి. మ్యాక్స్ వన్ అవర్లోనే చూడగలిగే కెపాసిటీ రావాలి. ఓకే, ఎందుకంటే మనం అర్థమెటిక్లో చేయాలి క్వశ్చన్లు, రీజనింగ్లో మన పెన్ను పేపర్ ఉపయోగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే, ఇంగ్లీష్లో మనం ఆలోచింపచేసేలా కొన్ని ప్రశ్నలు ఉంటాయి, అలాంటివి కూడా మన అంటే మనకు వచ్చినవి, అది కూడా మనకు వచ్చినవి. రాని వాటి జోలికి వెళ్ళ వెళ్ళడం అన్న వెళ్ళకపోవడం అనేది ఉత్తమం. అర్థమెటిక్కి సంబంధించి కానీ రీజనింగ్కి సంబంధించి కానీ మనకి ప్రశ్న చదివిన తర్వాత అర్థం కాలేదు అంటే కనుక దాన్ని వదిలేయడం ఉత్తమము, మరొక ప్రశ్నకి వెళ్ళిపోవాలి. పట్టుకోవడం కంటే ఇక్కడ వదిలేయడం అనేది సక్సెస్కి ఒక ప్రతీక. కాంపిటేటివ్ ఎగ్జామ్లో కొన్ని ప్రశ్నల్ని పట్టుకోవడం కంటే వదిలేయడం ఉత్తమం, కొన్ని ప్రశ్నల్ని. లేదనుకుంటే వాళ్ళు వేసే ట్రాప్లో నువ్వు పడుతున్నావని అర్థం. ఎలకకి ఎలాగైతే ఉల్లిపాయ ఎర పెడతారో ఇక్కడ కూడా నేను కొన్ని ప్రశ్నల దగ్గర అక్కడ ఆగిపోయేలాగా, నీకు వస్తుంది అని భ్రమ కలిగించేలాగా ప్రశ్న డిజైన్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని నేను ఇది నిమిషం పట్టేస్తుంది, దీనికి ఎక్కువ టైం తీసుకుంటుంది అన్న జోలికి వెళ్ళకూడదు. ఇమీడియట్గా జంప్ అయిపోలే. లాస్ట్లో లాస్ట్లో నీకేమైనా టైం మిగిల్చుకోగలిగితే, ఇలా మనం చెప్పినట్టు వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ మళ్ళీ చూసినప్పుడు, రెండోసారి చూసినప్పుడు బిట్లు చేయగలిగిన తర్వాత ఏమైనా ఇంకా టైం ఉంటే కనుక నువ్వు ఏదైతే వదిలేస్తావో నెంబర్స్ పక్కన రాసుకుంటావు కదా, అప్పుడు చేయాలి. అయితే సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు ఫస్ట్ పేజ్ చూసినప్పుడే జిఎస్లో సాధ్యమైనంత వరకు అన్ని బిట్లకి పెట్టగలుగుతాం. జిఎస్లో అన్ని బిట్లకి కూడా ఫస్ట్ పేజ్లో పెట్టగలుగుతాం. సెకండ్ ఫేజ్లో మనకి అంటే ఇంకా ఫస్ట్ పేజ్లో ఇందులో బిట్లు చూసినప్పుడు పెట్టలేదు అంటే సెకండ్ టైం పెట్టినప్పుడు ఆలోచించడానికి అంత ఏం ఉండదు దాంట్లో. నువ్వు చదువు ఉంటే ఫస్ట్లోనే అయిపోద్ది, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా వచ్చే బిట్ అది. ఎటు వచ్చి సెకండ్ ఫేజ్లో నువ్వు ఆలోచించేది ఎక్కడ అంటే కనుక ఈ మూడింటి గురించి ఆలోచిస్తాం. అందుకని సెకండ్ ఫేజ్లో మనం వీటి గురించి ఆలోచిస్తాం తప్ప ఎక్కువ జిఎస్లో మనం ఆల్రెడీ చేసి ఉంటాం. అందుకని ఈ జిఎస్లో కూడా మనకి ఎక్కువగా హిస్టరీ మార్కులు కూడా బాగా కవర్ అవుతూ ఉంటాయి. హిస్టరీ ఒకటి, పాలిటీ ఒకటి, పాలిటీ ఒకటి. హిస్టరీలో దగ్గర దగ్గరకి ఇరవై ఐదు నుంచి ముప్పై బిట్లు వాడేస్తున్నాడు. పాలిటీ నుంచి పది బిట్ల వరకు వాడే కవర్ చేసేస్తున్నాడు. ఓకే, కాబట్టి మనకి జిఎస్లో ఎక్కువ మార్కులు కవర్ అవుతూ ఉంటాయి. ఇక జనరల్ సైన్స్ అన్నాం అనుకోండి, బయాలజీ, నెక్స్ట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒక పదిహేను ఆ పన్నెండు నుంచి మొత్తం మూడు కలిపి అలా వస్తూ ఉంటాయి. ఓకే, అలాగే ఎకానమీకి సంబంధించి కావచ్చు, ఎకానమీకి సంబంధించి కూడా ఒక ఐదు నుంచి ఎనిమిది బిట్లు. ఇలా మనకి కొన్ని ఏరియాస్ మనకి తారసపడుతున్నాయి కాబట్టి ఫస్ట్ ఫేజ్లోనే బిట్లకి సాధ్యమైనంత నువ్వు ఆన్సర్ చేయగలుగుతావు. ఆ ఈ వన్ అండ్ హాఫ్ అవర్లోనే మళ్ళీ దీన్ని కూడా కలిపి చూసుకుని చూసుకోవాలి. అంటే ఫస్ట్ వన్ అవర్లో జిఎస్ కంప్లీట్ చేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ ఇక్కడ ఏ బిట్లు అయితే కనిపిస్తున్నాయో ఈ బిట్లకి సంబంధించి ఒక హాఫ్ అన్ అవర్లో చూసిన వెంటనే చూసిన వెంటనే అంటే అర్థమెటిక్కి సంబంధించి మాట్లాడామనుకోండి, అర్థమెటిక్కి సంబంధించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఆప్షన్ బేస్డ్ ఏమున్నాయి చూసుకోవాలి. ఆప్షన్ ద్వారా ఎన్ని ఆన్సర్ చేయగలుగుతున్నావో చెక్ చేసేసుకుని టికెట్ వేసడమే. చూసిన వెంటనే అంటే అది సమాధానం. లెక్క చేసే ప్రయత్నం కాకుండా చూసిన వెంటనే చూసిన వెంటనే ఇది దీనికి సమాధానం అవుతుంది అని టక్కుమంటే పెట్టగలుగుతాం.
ఓకే, జస్ట్ ఎగ్జాంపుల్ కోసం లాస్ట్ టైం జరిగిన ఒక ఎస్ఐ ఎగ్జామ్ రెండు బిట్లు జస్ట్ మాట్లాడేసి మళ్ళీ వెనక్కి వచ్చేద్దాం. ఓకే, జస్ట్ ఎగ్జాంపుల్ కోసం లాస్ట్ టైం మనకి ఎస్ఐ ఎగ్జామ్కి ఇచ్చిన బిట్టు చూడండి ఒకసారి. Three is to four is to six నిష్పత్తిలో ఉన్న మూడు సంఖ్యల కసాగు నూట నలభై నాలుగు అయినా ఆ మూడు సంఖ్యల మొత్తము ఎంత అన్నాడు. ఎప్పుడైతే మనకి నిష్పత్తి కానీ నిష్పత్తి కానీ భిన్నము కానీ చివర శాతానికి సంబంధించి కానీ ప్రశ్నలు కనిపిస్తే, పలానా శాతం విలువ ఎంత అని ప్రశ్నలు కానీ కనిపిస్తే స్పాంటేనియస్గా సమాధానం లెక్క చేయకుండా లెక్క చేయకుండా చూసిన వెంటనే సమాధానం పెట్టుకోవచ్చు. ఇలా మనకి నువ్వు ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే కనుక ఆ ఇరవై ఐదు ప్రశ్నల్లో తక్కువ అనుకున్నా సరే పది ప్రశ్నలు ఉంటాయి, తక్కువ అనుకున్న పది ప్రశ్నలు ఉంటాయి పెన్ను పేపర్ వాడకుండా. లేదా లీస్ట్ నువ్వు ఏం ప్రాక్టీస్ చేయకపోయినా సరే క్యాజువల్గా ఆలోచించుకున్నా సరే కనీసం ఐదు నుంచి ఆరు బిట్లన్నా ఉంటాయి. అందుకని ముందుగా మనం ఆ బిట్లు ఐడెంటిఫై చేసేస్తాం అనుకోండి, అమ్మయ్య మనకు మార్కులు కలిసి వచ్చారా బాబు అని ఫీలింగ్ వస్తుంది. నెక్స్ట్ పెన్ను పేపర్ వాడుకునే కొన్ని బిట్లు వస్తాయి. కాబట్టి ఈ నిష్పత్తికి సంబంధించి కానీ భిన్నానికి సంబంధించి కనిపించినప్పుడు హ్యాపీగా మనకి మనకి మార్కులు చాలా ఈజీగా స్పాంటేనియస్గా వస్తాయి. ఇప్పుడు ఆ మూడు సంఖ్యల మొత్తం ఎంత అడిగాడు కాబట్టి మూడు సంఖ్యల మొత్తం అనగానే మనకి మొత్తము అనగానే ఈ మూడు సంఖ్యల యొక్క మొత్తం, ఈ మూడు సంఖ్యల యొక్క మొత్తం ఎంత టోటల్ అన్నాం అనుకోండి, మూడు నాలుగు ఆరు కలిస్తే పదమూడు. కాబట్టి కింద ఉన్న ఆప్షన్లో పదమూడో ఎక్కం పోవాలి. పదమూడు నూట నలభై నాలుగులో పోదు, పదమూడు నూట యాభై ఆరులో పోద్ది, పదమూడు పన్నెండులు, పదమూడు నూట అరవై నాలుగులో పోదు, పదమూడు రెండు వందల ఎనభై ఎనిమిదిలో పదమూడు రెండు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇది కూడా పోదు. అంటే సమాధానం ఎంత అంటే నూట యాభై ఆరు. అలా ఆప్షన్ ద్వారా చేయగలిగేవి ఏమైనా ఉంటే నీకు లెక్క చేయడం వచ్చు, చేసుకో తర్వాత. ఇలా నీకు అవకాశం వచ్చిన ప్రతి చోట అవకాశం వచ్చిన ప్రతి చోట వాడుకునే ప్రయత్నం చేయండి. ఒక జిఎస్లా చదివేలా ఉండాలి కొన్ని బిట్లని, అర్థమెటిక్ బిట్లనే కొన్ని జిఎస్ బిట్ల మనం చేయగలిగే కెపాసిటీ వచ్చేయాలి. అలా కొన్ని బిట్లు మనం టైం సేవ్ చేసుకున్నాం అనుకోండి, కొన్ని బిట్లు చేయగలిగాం అనుకోండి, ఈ టైంని ఇంకో చోట వాడుకుంటాం. ఓకే అండి. అలాగే మరో బిట్టుకు చూసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోదాం. అలాగే ఈ ప్రశ్న కూడా గమనించి ఒకసారి లాభ నష్టాలకి సంబంధించింది. ఎక్కడ ఒకసారి చూడండి ఒకసారి. ఒక టెలిఫోన్ పది శాతం నష్టంతో నాలుగు వేలకు విక్రయించబడింది. పదిహేడు శాతం లాభానికి అమ్మితే పదిహేడు శాతం లాభానికి అమ్మితే ఆ ధర ఎంత అని అడిగాడు. పదిహేడు శాతం లాభానికి అమ్మితే అంటే కనుక ఎంత అమ్మినట్టు వాడు నూట పదిహేడు శాతానికి అమ్ముతున్నాడు అని అర్థం. అందుకని కింద ఉన్న ఆప్షన్లో నూట పదిహేడు శాతానికి సంబంధించిన నెంబరు, ఆ నెంబరు మనకి తెలియదు కానీ నూట పదిహేడులో పోయే నెంబర్స్ ఏమైనా ఉన్నాయంటే కనుక పదమూడు తొమ్మిదిలు. అందుకని కింద ఉన్న ఆప్షన్లో మనకి పదమూడో ఎక్కం ఎక్కడ పోతుందా అని చెక్ చేసుకుంటాం.
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ప్రశ్నే కానీ ఈ ప్రశ్న కానీ ఎస్ఐ ఎగ్జామ్కి సంబంధించిన ప్రశ్న. పదమూడో ఎక్కం ఎక్కడ పోతుందో చెక్ చేసుకుంటే కనుక పదమూడు నలభై నాలుగులో పోదు, పదమూడు నలభై ఎనిమిదిలో పోదు, పదమూడు యాభై రెండులో పోద్ది, పదమూడు యాభై ఆరులో పోదు. సమాధానం ఎంత అంటే యాభై రెండు. ఇలా మనకి ఆప్షన్ ద్వారా చేయగలిగేవి ఏమైనా ఉంటే అర్థమెటిక్లో ఇమీడియట్గా ఐదు ప్రశ్నలు కావచ్చు, ఆరు ప్రశ్నలు కావచ్చు, ఎన్ని వీలైతే అన్ని ఫస్ట్ ఫేజ్లోనే మీరు టిక్ పెట్టే ప్రయత్నం చేయండి. ఓకే, అలా మనకి ఎప్పుడైతే మనం చేయగలుగుతామో కొన్ని మార్కులు మిగతా వాళ్ళకంటే ఒక రెండు మూడు మార్కులు ముందు ఉంటాం. కాబట్టి అలా ఆప్షన్ ద్వారా చేయగలిగే కొన్ని ఉంటాయి. అలా ఆప్షన్ ద్వారా చేయగలిగేవి ఏవైతే ఉంటాయి, ఇంగ్లీష్ కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, మ్యాక్సిమం ఆ ఫస్ట్ ఫేజ్లోనే ఎన్ని బిట్లు ఆన్సర్ చేయగలిగితే అన్నీ చేసేయండి. అంటే ఈజీ బిట్లు first one to one and half అవర్లో ఒక ఫేజ్ మొత్తం అంతా అయిపోవాలి. ఆ సెకండ్ ఫేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు ఇంగ్లీష్కి సంబంధించి కావచ్చు, నీకు బాగా నచ్చిన సబ్జెక్టు అంటే ఇంగ్లీష్ బాగా వస్తే ఇంగ్లీష్తో స్టార్ట్ చేసుకో సెకండ్ ఫేజ్లో. అర్థమెటిక్లో బాగా లెక్కలు వచ్చి ఉంటే కనుక అర్థమెటిక్తో స్టార్ట్ చేసుకో. నెక్స్ట్ రీజనింగ్ బాగా వచ్చి ఉంటే కనుక రీజనింగ్తో స్టార్ట్ చేసుకో. ఆ రీజనింగ్లో కూడా అంటే మనం జిఎస్లో ఆల్రెడీ ఫస్ట్లో మ్యాక్సిమం క్వశ్చన్ చేసేస్తాం. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఫేజ్లో చేయగలుగుతాము, ఇంకా మళ్ళీ సెకండ్ ఫేజ్లో చేయడానికి అక్కడ అవకాశం ఏం ఉండదు. ఉండదు అంటే కనుక చదివితే చదివినట్టు ఉంటుంది అంతే, మళ్ళీ ఆలోచించి అక్కడ టైం వేస్ట్ చేయలేం. అక్కడ ఫస్ట్ ఫేజ్లో ఏం ఆలోచించలేదు, మనకు నచ్చిన ప్రశ్నలన్నీ రాసేసాం అంతే. వచ్చిన ప్రశ్నలు నచ్చిన ప్రశ్నలు రాసాం. మనం పెన్న పెడితే ఆన్సర్ వస్తుంది అన్న ప్రశ్నలు కూడా చేయలేదు ఇక్కడ, ఓన్లీ ఆప్షన్ ద్వారా చేయగలిగి చేసాం అంతే. అందుకని సాధ్యమైనంత వరకు నెక్స్ట్ రౌండ్కి వచ్చినప్పుడు ఇందులో మనకి ఏ సబ్జెక్ట్ బాగుంటే కనుక ఆ సబ్జెక్ట్ దృష్టికి వెళ్తాం. అందులో కూడా క్వశ్చన్ చూడగానే సమాధానం పెన్ను పేపర్ ఉపయోగించుకుంటాం కాబట్టి ఏది స్పీడ్గా అయితే అది. అలాగే రీజనింగ్ విషయానికి వచ్చేసరికి రీజనింగ్ విషయానికి వచ్చేసరికి కొన్ని టాపిక్ల జోలికి ఫస్ట్ వెళ్ళొద్దు. మనకి ఇమీడియట్గా తెగిపోయి కొన్ని ఉంటాయి. కోడింగ్ డీకోడింగ్ కావచ్చు, సిరీస్ కావచ్చు, ఎనాలజీ కావచ్చు, క్లాసిఫికేషన్ సంబంధించి కావచ్చు. ఇలా స్పాంటేనియస్గా తెలిసేవి కొన్ని ఉంటాయి, స్పాంటేనియస్గా ఇమీడియట్గాను. అలాంటి ప్రశ్నలు మనకు కనిపించినప్పుడు మనం వాటి జోలికెళ్ళి మనం చేసేయాలి. క్యాలెండర్కి సంబంధించి కావచ్చు, క్లాక్కి సంబంధించి కావచ్చు, టక్ టక్ మన సమాధానం చెప్పేవి ఉంటాయి. అలాంటి వాటి జోలికి వెళ్ళాలి. ఓకే, కౌంటింగ్ ఫిగర్స్ ఉంటాయి. నీకు తెలిసిన కౌంటింగ్ ఫిగర్ వచ్చిందనుకో ఇమీడియట్గా చేయి, తెలియని కౌంటింగ్ ఫిగర్ వచ్చిందనుకో లాస్ట్లోకి వెళ్ళిపో, ఫస్ట్లో చేయకూడదు అలాంటివి. ఓకే, అలాగే బ్లడ్ రిలేషన్కి సంబంధించి కావచ్చు, అది టక్ మనం సమాధానం చెప్పగలుగుతాము, నాకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు అనుకుంటే చెయ్యి, లేదనుకుంటే లాస్ట్లో ఉంచుకోవాలి క్వశ్చన్లో. ఓకే అండి, రీజనింగ్కి సంబంధించిన అదే ఆలోచించుకోవాల్సింది. సిట్టింగ్ అరేంజ్మెంట్ ప్రశ్నలు ఏమైనా ఇచ్చాడు అనుకోండి, దాని జోలికి లాస్ట్ లెవెల్ తప్ప ఫస్ట్లో వెళ్ళకూడదు సిట్టింగ్ అరేంజ్మెంట్లో, ఎందుకంటే దాన్ని అరేంజ్ చేసుకుంటూ కూర్చోవాలి. అందుకని స్పాంటేనియస్గా అయిపోయే వాటి జోలికి వెళ్ళాలి. అందుకని ఇలాంటి ప్లాన్ అంతా నువ్వు ఒక one hour one and half hour కూర్చొని నేను ఇలా చేసుకోవాలి, ఎందుకంటే నీ గురించి నీకే తెలుసు, నాకు పెద్దగా తెలియకపోవచ్చు కానీ నీ గురించి నీకే తెలుసు కాబట్టి, నువ్వేం చదువు నీకు తెలుసు కాబట్టి ఒకసారి ఆలోచించుకుంటావు. అలాగే అర్థమెటిక్కి సంబంధించి కూడా మనకి సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం ఆప్షన్ ద్వారా మనకు కొన్ని ప్రశ్నలు తగ్గిపోతాయి కాబట్టి ఇరవై ఐదు ప్రశ్నల్లో కనీసం ఐదు నుంచి ఆరు లేదా ఏడు ఏడు ప్రశ్నలు తగ్గుతాయి.
పెన్ను పేపర్ ఉపయోగించి చేసే ప్రశ్నలు కనీసం మళ్ళీ ఒక ఐదు ఆరు ఉంటాయి. కొన్ని ప్రశ్నలు మాత్రం ఖచ్చితంగా వన్ మినిట్ దాటే ఉంటాయి, చూడగానే మీకు అర్థమైపోద్ది. ప్రశ్న అర్థం కాకపోయినా ప్యానిక్ అవ్వద్దు, అర్థం కాకపోయినా ప్యానిక్ అవ్వద్దు. నీకు రాలేదు అంటే కనుక ఇంకో క్యాండిడేట్ కూడా రాదు. పొరపాటు నువ్వు ఆ ట్రాప్లో ఉండి ఆ ప్రశ్న దగ్గర ఆగిపోయావంటే ఇంకొకటి ముందుకెళ్ళిపోతాడు. వాడుకు తెలిసిన చే వాడికి తెలిసిన ప్రశ్నలను చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటాడు, నువ్వు ఆ ఒక్క ప్రశ్న దగ్గర ఆగిపోతావు. అందుకని ప్రశ్న అర్థం కాకపోయినా, ఈ ప్రశ్న చేయడానికి ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుంది అనిపించినా ఆ ప్రశ్న అక్కడ వదిలేసి నెక్స్ట్ జంప్ అయిపోవాలి. లాస్ట్లో టైం ఉంటే చేసుకోవాలి. ఓకే అండి. ఇంకో క్యాండిడేట్ చేసేస్తాడేమో అని ఆలోచించొద్దు. ఆ క్యాండిడేట్ కనుక ఆ ప్రశ్న చేస్తే నీకెంత సమయం పడుతుందో అతనికి అంతే సమయం పడుతుంది. అట్ the same time ఆ ప్రశ్న అతను చేయడం వల్ల నీకు అతనికంటే మూడు బిట్లు ఎక్స్ట్రా చేసుకున్న సమయం నీకు కేటాయించాడు, నువ్వు ముందున్నావని అర్థం. ఓకే, అంతే తప్ప ఆ ప్రశ్న ఆ అబ్బాయి చేశాడు కాబట్టి ఆ అబ్బాయికి వచ్చేస్తాం అనుకోవద్దు. అందుకని చెప్పాను చాలాసార్లు, కొన్ని ప్రశ్నలను వదలవడం అనేది కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్కి ప్రతీక. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే. ఓకే, కాబట్టి అలా అర్థమెటిక్కి సంబంధించి కావచ్చు, రీజనింగ్కి సంబంధించి కావచ్చు, ఇంగ్లీష్కి సంబంధించి కావచ్చు. ఇంగ్లీష్ కూడా ఆలోచింపజేసేదే. నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఓకే నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు ఏం చేయాలి అంటే కనుక మ్యాథ్స్ అన్ని ప్రశ్నలకి దగ్గర రిలేటివ్ ఉన్న వాళ్ళు కూడా పెట్టచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే మళ్ళీ కొన్ని ఎగ్జామ్లు నెగిటివ్ మార్కింగ్ మనకు లేదనుకుంటున్నాను నేను. ఓకే, నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి సాధ్యమైనంత వరకు అన్ని ప్రశ్నలకి అలాగే సమాధానం రాసుకుంటాం. లాస్ట్ చేసి ఏదో మనకు నచ్చిన ఆన్సర్ పెట్టుకుంటాం. కొన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్నప్పుడు కొన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ వస్తూ ఉంటాయి, అలాంటివి కూడా సాధ్యమైనంత వరకు రైట్ అవుతూ ఉంటాయి, ఎక్కువ చదువు ఉంటాం కాబట్టి. ఓకే అండి, మీరు బాగా చదువున్నారు కాబట్టి మీరు బాగా చదువున్నారు కాబట్టి ఎక్స్ట్రాడినరీగా చదివారు కాబట్టి మీకు ఆ భయం ఉంది తప్ప వేరే భయం ఏమీ కాదు. మీరు బాగా ప్రేరణ చేయగలుగుతారు. మీరు ఏదైతే బాగా చదివారో దాన్ని ఎగ్జామ్లు ఇంకా బాగా ప్రేరణ చేయగలుగుతారు. ఓకే అండి, నీపై నువ్వు నమ్మకం ఉంచు. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత కొంచెం ఎగ్జామ్కి వెళ్ళే ముందు తప్పనిసరిగా వాటర్ తాగండి, వాటర్ ఖచ్చితంగా వాటర్ తాగండి. అలాగే ఎగ్జామ్కి లోపలికి వెళ్ళే ముందు కొంచెం యూరినల్ కూడా, అంటే టాయిలెట్కి వెళ్ళి కొంచెం యూరినల్ ప్రోగ్రామ్ కూడా కా పూర్తి చేసుకోండి. కారణం ఏంటంటే కొంచెం రిలీఫ్ వస్తుంది, మనకి ప్రెజర్ తగ్గుద్ది దానివల్ల. ఓకే, కాబట్టి మైండ్ కొంచెం ఫ్రీ అవుద్దండి, మైండ్ ఖచ్చితంగా ఫ్రీ అవుద్ది. ఎందుకంటే వాటర్ పూర్తిగా తాగండి. కొంచెం ఎగ్జామ్కి వెళ్ళే ముందు సమయంలో కొంచెం ఓకే అండి ఆ వాష్రూమ్ యూజ్ చేసుకోండి, సరిపోతుంది, కొంచెం ఫ్రీ అయిపోతుంది దానివల్ల. నెక్స్ట్ మీరేం చదివారో అదే వస్తుంది, మీరేం కంగారు పడొద్దు. All the best. చాలా చాలా బాగా రాస్తారు మీరు.
ఓకే, మీరు ఒక వన్ అవర్ కేటాయించుకొని ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు నేను దేంతో స్టార్ట్ చేయాలి అని నీకు నువ్వుగా ఇండివిజువల్గా ఆలోచించు. ఇక్కడ నా వెర్షన్లో చెప్పాను కాబట్టి అందరికీ ఆ వెర్షన్ సెట్ అవ్వదు. నీకంటూ ఓ థింకింగ్ ఉంటుంది, మనం కుర్రోళ్ళం కాదు. ఓకే, నేను గైడ్ చేశాను, ఆ గైడెన్స్ను ఉపయోగించుకొని నీకు అనుకూలంగా మార్చుకోవడం, నీకు అనుకూలంగా మార్చుకొని, అంటే నేను ఒక యాంగిల్ ఎలా కూర్చోబెట్టాను, నీకు అనుకూలంగా కూర్చో, నీకు అనుకూలంగా సర్దుబాటు చేసుకో నువ్వు. ఓకే, కాబట్టి జాగ్రత్తగా రాయండి, ఖచ్చితంగా బాగా రాస్తారు. మీరు బాగా చదివారు, ఎక్స్ట్రాడినరీ రాస్తారు. All the best, thank you.